నోట్లో వెన్నలా కరిగిపోయే రవ్వ కేసరి నేను చెప్పే కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome back to our channel Yashasri world. First అయితే రవ్వ కేసరి తయారు చేసుకుందాం. పొయ్యి పైన గిన్నె పెట్టుకొని గిన్నెలోనే కొంచెం ఆవు నెయ్యి వేసుకోవాలి. ఒక్క స్పూన్ వరకు ఆవు నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు పలుకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎర్రగా వేగేంతగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. రెడ్ కలర్ వచ్చాక వాటిని వెంటనే తీసేయాలి, లేదంటే మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ అయితే మా మారిపోతుంది. ఇవి తీసేసిన తర్వాత కిస్మిస్ కూడా వేసేసుకోవాలి. స్టవ్ హీట్లో ఉంది కాబట్టి వెంటనే వేగిపోతాయండి, వెంటనే వేసి తీసేయాలి. కిస్మిస్ కూడా వేగిన తర్వాత అదే గిన్నెలో ఒక కప్ వరకు రవ్వనైతే తీసుకోవాలి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, అదే కప్పుతో నేను రవ్వనైతే తీసుకున్నాను. ఆల్రెడీ గిన్నెలో కొంచెం నెయ్యి ఉంది, సరిపోదని చెప్పి నేను మళ్ళీ నెయ్యినైతే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. మొత్తంగా ఒక స్పూన్ పడిందండి ఆ రవ్వకి. నేను ఈ గిన్నెతో అయితే తీసుకున్నాను. వాటిని కింద మాడకుండా దోరగా వేయించుకోవాలి రవ్వనైతే. మనం వేయించుకున్న వాటిలోనే ఉంటుందండి టేస్ట్ అంతా. రవ్వ వేయించుకోవడం వల్ల మనకి కేసరి తయారైన తర్వాత కూడా మనకి పలుకులుగా తగులుతూ ఉంటుంది గింజ కింద. వీటిలోకి ఇప్పుడు వేడి నీళ్ళని ఒక కప్పుకి మూడు కప్పుల వరకు వేడి నీళ్ళని వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల మనకి ఉండకట్టదండి, ఉండకట్టకుండా స్మూత్గా వస్తుంది. ఇలా మనం ఎక్కువసేపు కలపనవసరం లేదు. మామూలుగా అయితే చల్లనీళ్ళు వేస్తే వెంటనే ఉండ అయిపోతుంది. అలా అవ్వకుండా రవ్వని కూడా వేపుకుంటాం మనం. అలానే వేడి నీళ్ళు కూడా ఒక కప్పుకి మూడు వరకు వేసుకోవాలి, మూడు కప్పుల వరకు. వెంటనే చూసారా ఇలా దగ్గరకు అయిపోతుంది, ఎక్కువసేపు కూడా పట్టదు. టూ మినిట్స్లో ఇంత దగ్గరగా అయిపోతుంది. అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఈ విధంగా ఉన్నప్పుడు కప్పు చక్కెరనైతే వేసుకున్నాను నేనైతే. స్వీట్ తినేవాళ్ళైతే ఒకటి పావు వరకు వేసుకోవచ్చు. నార్మల్గా స్వీట్ తినే వాళ్ళకి ఒక కప్ అయితే సరిపోతుంది. మరి ఎక్కువ స్వీట్ ఉన్నా బాగోదండి కేసరికి, ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేయడం వల్ల మనకి ఈ విధంగా అయితే జారుగా వస్తుంది. పంచదార మొత్తం కరిగి ఇది కొంచెం దగ్గరకు అవ్వాలి. అది దగ్గరకు అయ్యేలోపు యాలక్కాయల పౌడర్ ఉంటుంది కదా, ఇలాచీ పౌడర్, అది వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఇవి మూడు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యి మన ఇష్టం అండి, ఎంత వేసుకున్నా చాలా మంచి టేస్ట్ ఉంటుంది నెయ్యి వేయడం వల్ల. అలానే మనకి కేసర్ అనేది గిన్నెకి అంటుకోకుండా లూజ్గా వస్తుందన్నమాట. అందుకని నెయ్యిని ఈ టైంలో వేసుకుంటారు. బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా గిన్నె నుంచి సపరేట్ అవుతుంది నెయ్యి వేయడం వల్ల. ఈ విధంగా దగ్గరకు అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతేనండి, నోటిలో వెన్నలా కరిగిపోయే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఈ కేసరి టూ డేస్ వరకు ఉంటుందండి, పాడవదు. మనం నెయ్యి ఎక్కువ వేసుకున్నాం కదా రోస్ట్ చేయడం వల్ల టూ డేస్ అయితే బయట ఉన్నా సరే ఇలానే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.